ఎందుకు వెనక్కి పంపిస్తున్నావు?
రెండు రెండున్నరకు వచ్చారు, రెండున్నరకు వచ్చారు.
రెండు పదికే రెండు పది పదహైదుకి వస్తే వాడు ఎంతో ప్రయాసపడి ఏదో ఉంటే వచ్చింటాడు.
నాకు తెలిసి మీరు ఎవ- మీరు ఎవరి గురించి రెండున్నరకు అడుగు వచ్చారు సార్. రెండుకు రమ్మ ఓకే ఓకే మీరు కానీ కానివ్వండి, నేను ఎవ్వరికీ అన్యాయంగా రాలేదు.
మీ మీద ఇదే కంప్లైంట్లు ఉన్నాయి. ఇది ఇది మంచిది కాదు. మీరు డాక్టర్ అన్నాక కొద్దిగా నిదానంగా నిబ్బరంగా వాళ్ళని చూసి చెక్ చేయాలి. అన్యాయం అన్యాయం జరుగుతుందనే అన్యాయం జరుగుతుందనే మీరు
నేను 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 ఇంకా ప్రొద్దుటూరే చాలా నిజాయితీగా ఇచ్చారనుకుంటున్నా. పులివెందుల, రాజంపేట అన్నీ తిరిగా నేను, అన్ని చోట్ల దొంగ సర్టిఫికేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఓ ఈ పొద్దు
ప్రొద్దుటూరే నిజాయితీగా ఉన్నాయి సర్టిఫికేట్లు. నిన్న కూడా చెప్పాను కదా, ప్రొద్దుటూరులోనే ఎక్కువ జెన్యూన్ సర్టిఫికేట్లు ఉన్నాయి.
ఇక్కడ ఎవడు దొంగ ఎవడు ప్రోత్సహించలే.
అయి
మా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు కూడా ఎవరిని ప్రోత్సహించలేదు దొంగ సర్టిఫికెట్లకు, తీసేయమని చెప్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏం చేయాలంటున్నారు నన్ను?
నువ్వు నువ్వు
బా, ఏం చేస్తారు సార్? ఏం చేసేది ఏముంది?
మీరేం చేయాలి మీరేం చేయాలంటారు?
చేసేది ఏముంది చెప్పు.
మీరేం చేయాలంటారు?
ఇప్పుడు మీరు దొంగ అయిపోతున్నారు కదా.
నే- నేను మీ దగ్గరకు వచ్చి అడగలేదు సార్, మీరు నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు.
నేను వచ్చాను. నేను మా బాధితులు వచ్చి ఒక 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 ఆమె హ్యాండిక్యాప్ పూర్తి లేదు, ఆమె నడుచుకుంటా వచ్చి ఏడుస్తా వచ్చింది.
నేనేం చేయాలని లేను, నా పని నేను చేసుకొని పోతాను.
చెప్పింది మా పంచాయతీ ఆఫీసర్కి, నేను శివచంద్రారెడ్డి సర్పంచ్ను, కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, నీకు ఎవరు అని చెప్పినావు కదా సర్పంచ్ను, ఇందాకాడికి వాళ్ళు వస్తాను, నేను పంపించిన కూడా వస్తాను, నువ్వు ప్రతి ఒక్కటి చాలా మటుకు నువ్వు రిజెక్ట్ బాగా ఉండేటి కూడా రిజెక్ట్ చేస్తున్నావు అని వచ్చింది.
ఆమెకు ఆ, వాళ్ళని కంప్లైంట్ ఇవ్వమనండి, బాగుండే రిజెక్ట్ మీకు కాదు ఇవ్వాల్సింది, కలెక్ట్ నీకుండా ఉంటే వాళ్ళు చెల్లుతుంది అది.
కంప్లైంట్ ఇచ్చిందని కదా ఏమయ్యా నేను వచ్చింది. నేనా నీ పని చేసుకొని లేదు మేము, నువ్వు చేయమని చెప్పలేదు, నువ్వు చేయ
నేను కింద పడ్డాను నిన్న. మీరు మీరు వచ్చిండేది ఆ మనిషి కోసమే.
ఆ మనిషే కాదు, ఇందాక వచ్చారు ఇప్పుడు.
ఆ, అతనికి వెన్నపూస ఆపరేషన్ అయింది, పదైదేళ్ళలో ఎంతో అయింది.
అవును అవును, పదహైదు ఇరవై ఏళ్ళు అయింది.
ఇప్పుడు వచ్చాడు. ఆ, ఇప్పుడు వచ్చాడు అంటే పదైదేళ్ళ నుంచి బాగా అవ్వకుండానే ఉందా?
ఏ రమ్మను రమ్మను అబ్బాయి.
బాగా అయింది, బాగా అయింది. వచ్చాడు, కూర్చున్నాడు, లేయ్యను లేదొచ్చి చూస్తే తెలుస్తుంది వాడెవడు నన్ను అంటానికి.
అది అది తప్పులే.
ఆ, మరి దాని గురించి మాట్లాడండి.
నేను నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమని పాయింట్ అడిగేది అది తప్పు, అది తప్పు చెప్తున్నా.
ఎవడు వాడు నన్ను అడగడానికి? నేను మీరు కాబట్టి సమాధానం చెప్తున్నా మీ ఆ, కదా, మరి అలాంటి వాడి కోసం మీరు వస్తున్నారు కదా.
ఎవడన్నా మిమ్మల్ని వచ్చి అడిగే సార్ రిక్వెస్ట్ చేసుకోవాలా మిమ్మల్ని? అలాంటి అలాంటి వాడు వాని కోసం అంటే వాడిని ఎందుకు చెక్ చేసావా?
ఆయన బాగున్నాడు సార్, ఆయన బాగున్నాడు, చెక్ చేశాను, నడుస్తూ వచ్చాడు.
చెక్ చెక్ చేసామని చెక్ చేయి, రమ్మను రమ్మని చెక్ చేయి. నేను ఇప్పుడు చెక్ చేయమని వస్తున్నా లేదా బయట నుంచి రమ్మని చెప్పాను, పిలుచుకొని వచ్చాను నేను.
నన్ను నన్ను అడిగేది ఏంటి సార్ మీరు?
నిన్న నిన్నే కదా అడగాల్సింది మేము. ఎవరెవరు ఆయన ఎందుకు అడుగుతాము, ఆయన ఎందుకు అడుగుతాము?
కరెక్టే.
మేము ఇప్పుడు ఆయన అడగలేదు కదా మనం.
అలాంటోడు నాకు ఫోన్లు చేయించి నాకు నలుగురితో ఫోన్లు చేయించాడు.
ఇప్పుడు చేసినాడులే, చేసినాడు. నేను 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 ఇప్పుడు మీ కాడికి వచ్చాను.
తప్పు, తప్పు అది. నలుగురితో అంటే ఇప్పుడు నేను రిజెక్ట్ చేసిన వాళ్ళందరూ నాకు ఫోన్లు చేయించి మనుషుల్ని తీసుకొస్తే సర్టిఫికేట్ ఇచ్చేయాలా?
నువ్వు ఇచ్చేయమంటే నేను ఇప్పుడు నిన్ను ఏమంటే అది ఇచ్చే చెక్ చేసి ఇచ్చేయమంటున్నాను.
నేను నేను
నేను చెక్ చేసి ఇచ్చేయమంటున్నాను.
చెక్ చేసే కదా పంపించాను, నేను చెక్ చేసే పంపించాను.
నువ్వు తొమ్మిదిన్నరకు రా, తొమ్మిదికి వస్తా రమ్మని చెప్పినారు, వచ్చినారు. నువ్వు పదకొండున్నరకు ఎంత అయింది. సరే, దాని సమస్య లేదు, జరిగినాయి. అట్నే వాళ్ళకు కూడా ఉంటాయి. నువ్వేమి ఖచ్చితంగా వచ్చినాలే చేయాలని మేము లే.
సమస్య ఆడ జరిగింది, ట్రాఫిక్ జామ్ అయింది, ఇది ఉండొచ్చు కాదులే. వాళ్ళు అట్లనే ఉంటుంది. పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎంతో ప్రయాసపడి వచ్చింటారు పల్లెల నుంచి. అసలు మనిషిని తాకినావా లేదా నువ్వు?
మనుషుల్ని తాకాలని ఎక్కడా లేదు.
నువ్వు తాకి చెక్ చేయాలి కదా.
నే- నేను
కొన్ని ఇప్పుడు ఈ నరం దెబ్బ అన్నాడు, ఈ నరం కాడ ఏది నీకు ఆపరేషన్ అయిందా లేదా అని చెక్ చేయాలా లేదా మీరు?
నేను నేను మందు నేను మందులు ఇవ్వట్లేదు, తాకి చూసి ఇవ్వడానికి నేను సర్టిఫికెట్ ఇస్తున్నా.
మందులు కాదు, నువ్వు ఇది మందులకి ఇచ్చేదానికంటే ఇది ఇది వాళ్ళ జీవితానికి సంబంధించింది.
నే- నేను సర్టిఫికెట్
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, ముఖ్యమంత్రి వర్యులు అయితేనేమి, జెన్యున్గా ఉండేదాన్ని మిస్ అయ్యింది అనేది, జెన్యున్గా ఉండేదాన్ని మిస్ చేయకూడదు, దొంగగా ఉండే తీసేయమంటున్నాను.
మీ ముఖ్యమంత్రినే చెప్పాడు, దొంగగా ఉండే అన్నీ లేపండి.
అయ్యే దానికోసమే పంపించింది.
మీకు ఎలా తెలుస్తుంది? నాకు తెలుస్తుంది. మీకు తెలుస్తుందా ఏది దొంగది కాదని?
అవునయ్యా, మే
నాకు తెలుస్తుంది.
నువ్వు మీ నీకు తెలుసా? నేను నువ్వు నువ్వు చేసేది ఇది కొంచెం
అవును, నేను ఎలా చేయాలో కూడా నాకే తెలుసు.
నీకు తెలుసు. మరి ఇది తెలిసింది, ఇది ఏం చేశావు నువ్వు?
ఆ, నాకు నాకు ఇప్పటి నేను మళ్ళీ కెమెరా వైపు నేను మళ్ళీ కెమెరా వైపు చూసి చెప్తున్నా, నాకు తెలుసు అది దొంగదని, అందుకే పంపించాను.
నువ్వు తెలిసినది నువ్వు వాళ్ళు వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు బాబు ఏమి దొంగ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడనా దొంగదనా?
అది ఇప్పటికి చెల్లదు, పాతది అది ఒరిజినల్ అయిండొచ్చు. ఆ రోజు అతనికి పెన్షన్ ఇవ్వడానికి అర్హుడు అయిండొచ్చు, కానీ ఈ రోజు అతను అర్హుడు కాదు పెన్షన్కి.
అది నువ్వు నువ్వు సర్టిఫికేట్ నువ్వు ఎగ్జామినేషన్ చేయకుండా నువ్వు ఎట్లా చెప్తావు? నువ్వు ఇది ఉండాలి, గతంలో ఉండేప్పుడు ఇది రోగం ఉందా లేదా అని నువ్వు ఎంక్వైరీ చేయాలా?
నేను
ఎంక్వైరీ ఎట్లా చేయాలా? నువ్వు టెస్టులు చేయాలా? నువ్వు టెస్టులు చేయకుండా నువ్వు ఎట్లా చెప్తావు నరాలకు సంబంధించింది?
టెస్ట్ అంటే అవే అండి, నడుచుకుంటా వస్తున్నాడా అది
అదేంటి ఇప్పుడు రాపిచ్చావు, ఇప్పుడు రాపిచ్చినావు, అడిగింది ఇప్పుడు రాపిచ్చావు, ఎంఆర్ఐ స్కాన్కి రాపిచ్చావు, అటనే చేపించాయా?
నడు
నీకు నీకు కొద్ది రోజులు ఉంటుంది, నువ్వు ఎంఆర్ఐ స్కాన్ తీపించుకుంటా మళ్ళీ చెక్ చేస్తామని చెప్పాలా నువ్వు?
నెల రోజుల తర్వాత అయినా నేను చెక్ చేస్తాను, దాని గురించి కాదు.
నువ్వు అది అది చేయాలా నువ్వు?
నడుస్తా ఫస్ట్, నడవగలుగుతున్నాడా, కూర్చోగలుగుతున్నాడా, నేను అది నేను చూస్తాను.
సరే బ్రదర్, నువ్వు కాదనలేదు, నేను కాదనలేదు. వాడు అత అతంది అత
నేను ఎంఆర్ఐ రాయాలా ఎక్స్రే రాయాలా కూడా మీరే చెప్తే రండి, రేపటి నుంచి ఈడే మీరే కుర్చీ చేసుకొని కూర్చోండి, మీరు రాయండి, నేను సంతకం పెడతా.
అవును, నువ్వు నువ్వు ఊరికనే ఊరికే ఊరికనే రిజెక్ట్ అంటావు.
మీరు ఎంతసేపు నేను ఇదే చెప్తానండి. మీరు నా పనిలో దూరుతున్నారు, నేను మీ ఆఫీస్కి రాలేదు, నేను మీ ఆఫీస్కి రాలేదు, మీ ఊరికి రాలేదు.
నేను నేను మీ ఆఫీస్ అది పబ్లిక్, అది పబ్లిక్ ఇది పబ్లిక్ది, మీ ఆఫీస్ కాదు, నా ఆఫీస్ కాదు, అంతా పబ్లిక్ ఆఫీసు.
నేను ఈ నా దగ్గరికి రానవసరం లేదు. సూపర్ పైన సూపర్ పైన సూపరింటెండెంట్ మేడం ఉంటుంది, కంప్లైంట్ చేయండి. లేదా అది కూడా చెల్లదా?
వచ్చినా వచ్చినారు సూపరింటెండెంట్ రమ్మని వచ్చినారు,
ఓకే, కలెక్టర్ ఆఫీస్ ఇంకా ఉంది. మీరు మీరు ఇంకా సర్పంచ్లు కదా, కలెక్టర్ ఆఫీసులో నా పేరుతో సహా రాయిస్తా, పోయి ఇవ్వండి,
రాపిస్తాము
హ్యాపీగా ఇవ్వండి.
సార్. మీరు ఇదే డాక్టర్, ఒక డాక్టర్గా మాట్లాడాలి మేము.
మీరు అసలు పని లేదు.
నువ్వు మీరు ఎటాటోళ్ళు అయింది కూడా అందరూ చెప్తారు, మీరు ఎటాటోళ్ళు అయింది, మీ మీ బిహేవియర్ ఎటాటోళ్ళు అయింది అందరూ చెప్తారు.
మీ నన్ను నన్ను వెధవా అనుకోండి, మీరు నాకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పని లేదు.
ఎదవని కాదు, ఎవరు మాకు అవసరం లేదండి, వదిలే మమ్మల్ని గురించి మీరు మీరు మంచి దేవుళ్ళే, మీరు మంచి దేవుళ్ళే,
మీ మీరు ప్రొద్దుటూరులో ఉన్నారు కదా, మీరు కడపకు రండి, మీరు మీరు కడపకు రండి, అక్కడ అడగండి ఎవరినన్నా, అక్కడ కుక్క అనండి, నాకేం ఇబ్బంది లేదు.
మీరు మంచి దేవుళ్ళులే. మీ కడపలోనే అడగండి.
నన్ను వెధవా అనుకోండి, నాకేం పట్టింది?
నేను ఎందుకు అనుకుంటా అండి, డాక్టర్నే అనుకుంటా.
మీ మీ గురించి చెప్తారు అంటే ఏదైనా అనుకోని, నాకేం జీతం ఇస్తున్నారా, నన్ను పోషిస్తున్నారా?
మీరు డాక్టర్గా మీ మీరు డా మీరు డాక్టర్ గారే అంటారు మేము. మిమ్మల్ని ఎందుకంటాం ఏదో అని మేము ఎందుకంటాము
మరి కడపలో ఊర్లో అడిగితే మీ గురించి ఎలాంటి వాళ్ళు చెప్తారంటే ఏదైనా చెప్పుకోనండి, నాకెందుకు?
చెప్తారు. మీరు మంచోళ్ళ చెడ్డలో, మా గురించి మంచోళ్ళ చెడ్డలో అని చెప్తారంటున్నాము.
మీరు మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే నాకెందుకు? నేను మంచోళ్ళు చెడ్డోళ్ళు అయితే మీకెందుకు? ఏం పని ఉంది?
అవును అవును, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం జరిగింది. ఇక్కడ సదరన్ సర్టిఫికెట్ కోసం గతంలో పింఛన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది. డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం, అతని ఇష్టానుసారంగా బిహేవియర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది ఈరోజు రావడం. ఇతను అంతే, నేను చూస్తాను, అతను నడుస్తున్నాడు, కూర్చుంటున్నాడు అనేది ఆ రెండు పాయింట్లు చెప్పారు. అతను అతనికి గతంలో ఎట్లా వస్తాను అనేది పింఛను, ఇప్పుడు అర్హుడా కాదా, చెక్ చేయాలనా లేదా అనేది నేను ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నాను అంటే, నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకేం అవసరం లేదు, నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఇర్రెగ్యులర్గా సమాధానం చేస్తున్నాడు. ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవియర్ చాలా అద్మానంగా ఉంది. నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు. బయటకు వచ్చి చూస్తే కనుక ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాన్ని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయవలసిందిగా, ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా. కడప కడప నుండి వచ్చే డాక్టరు తొమ్మిది గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళు తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం పదకొండు పదహైదు పదకొండున్నరకు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి. పదకొండు పదహైదుకు వచ్చాడు. సరే, కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యిండొచ్చు, కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండు గంటలు దాటితే రెండు గంటల ఐదు నిమిషాలు కూడా ఇది లేదు పో అని చెప్పి ఇర్రెగ్యులర్గా సమాధానం చేసి మనుషులను పంపిస్తాను. ఇది తగు మంచి పద్ధతి కాదు. డాక్టర్ గారికి కూడా చెప్తున్నాము. కావున ఈ డాక్టర్ గారు డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లాంటిది కాదు. నువ్వు రావాల్సింది తొమ్మిది గంటలకైతే పది గంటలకైతే నువ్వు పదకొండున్నరకు రావడం ఏంది? ఇది వచ్చినావు, వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరో ఇద్దరో రెండు రెండు పది అవుతుంది. వాళ్ళని చెక్ చేయాలన్నా లేదా నువ్వు మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను రెండు అయిపోయింది పో అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించడం మంచి పద్ధతి కాదని చెప్పి గౌ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జెన్యూన్గా ఉండే దాంట్లకు చేయమని చెప్పి ఈటాటి డాక్టర్లను పంపించినాడో, ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ తిట్టుకోవడం జరుగుతుంది, చాలా బాధపడుతున్నారు. ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క పింఛన్లది వాళ్ళ లైఫ్కు సంబంధించింది. గతంలో ఇరవై ఏళ్ళు పదహైదు ఏళ్ళ ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈరోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పింఛన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను.